అత్యాశ గల వంచక్ నక్క. ఒక అడవిలో జిత్తులమారి నక్క అయిన వంచక్ ఉండేది. దానికి కష్టపడకుండా ఆహారం సంపాదించాలనే కోరిక ఎక్కువ. ఎవరైనా వేటాడి వదిలేసిన వాటికోసం ఎప్పుడూ ఎదురుచూసేది. ఒకరోజు వంచక్ తన గుహ నుండి బయలుదేరింది. అడవిలో ఆహారం వెతుకుతూ నెమ్మదిగా నడుస్తోంది. అకస్మాత్తుగా దానికి దూరంగా ఏదో కదలిక కనిపించింది. అది ఒక వేటగాడు. అతను తన భుజంపై ఒక లేడిని మోసుకుంటూ వస్తున్నాడు. వంచక్ సంతోషించింది. ఆహా, ఈరోజు నాకు విందు దొరికినట్లే అనుకుంది. వేటగాడు ముందుకు నడుస్తూ ఉండగా ఒక పెద్ద అడవి పందిని చూశాడు. అది చాలా బలిష్టంగా ఉంది. వేటగాడి కళ్ళు మెరిశాయి. ఇంకొక మంచి వేట అనుకున్నాడు. అతను బాణం వేశాడు. కాని అది గురితప్పి పందికి గాయం చేసింది. కోపంతో ఊగిపోయిన అడవిపంది వేటగాడిపైకి దూకింది. ఆ పెనుగులాటలో వేటగాడు నేలకూలాడు. పంది అతన్ని చంపింది. కాని పంది కూడా తీవ్రంగా గాయపడి అక్కడే ప్రాణాలు వదిలింది. వంచక్ దూరంగా దాగి అంతా చూసింది. ఆ పెనుగులాటలో ఒక చిన్న పాము కూడా నలిగి చనిపోయింది. ఇప్పుడు వంచక్ ముందు నాలుగు కళేబరాలు ఉన్నాయి. లేడీ, పంది, పాము మరియు వేటగాడు. వంచక్ ఆనందానికి అంతులేదు. హహా, ఎంత అదృష్టం! బోలెడంత మాంసం! ఈరోజు నాకు గొప్ప విందు భోజనం అని మనసులో అనుకుంది. సరేలే, ఈ నాలుగింటి మాంసం ఎప్పుడైనా తినవచ్చు. ముందుగా ఈ వేటగాడి విల్లుకు ఉన్న నరాల తాడును తింటాను. అది చాలా రుచికరంగా ఉంటుంది అని అనుకుంది. విల్లును తన కాలికింద పెట్టి నారిని కొరికింది. బిగుతుగా ఉన్న నారి తెగిపోవడంతో విల్లు వేగంగా నక్క గుండెకు తగిలింది. ఆ దెబ్బకు వంచక్ అక్కడే ప్రాణాలు విడిచింది. అత్యాశ ఎప్పుడూ మంచిది కాదని ఈ కథ మనకు నేర్పుతుంది.